Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మనం అందరికీ నచ్చేలా అలాగే ఎంతో టేస్టీగా ఉండే అలాగే ఎంతో ఈజీగా చేసుకునే ఈ ఎగ్ సేమియాని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, వీడియోని మిస్ అవ్వకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎగ్ సేమియాని తయారు చేయడానికి నేను ఒక కప్పు సేమియాని తీసుకున్నానండి. మామూలుగా మనం ఉప్మాకి యూజ్ చేస్తాం కదా ఆ సేమియా. ఇప్పుడు స్టవ్ మీద ఒక మూకుడు పెట్టేసి అందులో మనం తీసుకున్న సేమియాని వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా గోల్డ్ కలర్ వచ్చేదాకా కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఇదే మూకుడులో మనం ఏ కప్పుతోనైతే సేమియాని తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ని వేసుకోవాలండి. ఈ వాటర్లో మనం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ అనేది కొంచెం వేడవగానే మనం వేయించి పెట్టుకున్న సేమియాని ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఈ సేమియా అనేది మరీ ఎక్కువగా ఉడకనవసరం లేదండి. ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు ఉడకనివ్వండి. మరీ ఎక్కువగా ఉడికిస్తే ముద్దలాగా వచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఇలా సేమియాని మనం చూస్తే ఇలా కట్ అయిపోతే సరిపోతుంది. అప్పుడే మనకి ఎగ్ సేమియా అనేది పొడి పొడిగా వస్తుంది, లేకపోతే ముద్ద కట్టేస్తుంది. ఇప్పుడు ఇందులో విడిగా ఉండడానికి కొంచెం ఆయిల్ వేసుకోండి. అప్పుడు సేమియా అనేది మనకి ఒకదానితో ఒకటి అతుక్కోకుండా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ సేమియా అనేది ఉడికిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా ఈ సేమియాని వడకట్టుకోండి. ఇప్పుడు ఈ సేమియా పైన మనం తాగే వాటర్ ఉంటాయి కదండి, కొంచెం చల్లటి వాటర్ వేసుకోండి. అప్పుడు ఈ సేమియా అనేది చల్లగయ్యాక కూడా అతుక్కుపోకుండా విడివిడిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ పై మూకుడు పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయ్యాక నేనైతే ఒక కప్పు సేమియాకి 3 ఎగ్స్ తీసుకున్నానండి. మీకు ఎక్కువ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం తీసుకున్న ఎగ్ని ఈ ఆయిల్లో వేసుకోండి. ఈ ఎగ్స్ వేసిన వెంటనే కలపకండి, ఒక నిమిషం పాటు అలానే ఉంచండి. స్టవ్ సిమ్లో పెట్టేసి వెంటనే కలిపేస్తే ఎగ్ అనేది బాగా చిన్న చిన్న పీసుల్లాగా అయిపోతుంది. ఇలా ఒక నిమిషం పాటు ఉంచండి. ఇప్పుడు ఇందులోకే అర టీ స్పూన్ పసుపు, అలాగే కొంచెం ఉప్పు వేసుకోండి.
ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం పొడి కూడా వేసుకోండి. ఇందులో హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. ఈ మిరియాల పొడి వేసుకోవడం వల్ల మనకి ఎగ్ సేమియా అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇప్పుడు దీన్ని మెల్లిగా మరీ చిన్న ముక్కల్లా కాకుండా కొంచెం మనం ఎగ్ రైస్ చేసుకున్నప్పుడు ఎలా ఉంటుందో ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కల్లానే చేసుకోండి. ఇప్పుడు ఇలా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. చూసారుగా, ఇలా ఫ్రై అయిపోయాక ఈ ఎగ్ని అందరినీ వేరే ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకే మరో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం వేడయ్యాక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ అయితే మనకి సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఒక నిమిషం పాటు కలిపేసుకొని ఈ ఉల్లిపాయ అనేది కొంచెం మగ్గాక ఇందులోనే సన్నగా తురిమిన అల్లంని వేసుకోండి. ఇందులోనే సన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలని వేసుకోండి. కావాలంటే మీరు పచ్చిమిర్చి అయినా క్యాప్సికమ్ ముక్కలనైనా కూడా వేసుకోవచ్చండి స్పైసీనెస్ కోసం. నేను మాత్రం మిరియాల పొడి, కారం పొడినే యూజ్ చేశాను. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోండి. ఈ క్యారెట్ అనేది కొంచెం మగ్గిపోయాక ఇందులోనే ఒక టీ స్పూన్ కారం పొడి వేసుకున్నాను. అలాగే మరొక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకున్నాను. ఒకవేళ మీరు పచ్చిమిర్చి వేసుకున్నట్టయితే ఈ కారం పొడి అనేది కొంచెం తక్కువగా వేసుకోండి. ఇప్పుడు వేసుకున్నాక వీటిని ఒక నిమిషం పాటు కలుపుకొని ఇలా ఆయిల్ పైకి తేరుకున్నాక దీంట్లో మనం పక్కన పెట్టుకున్న సేమియా ఉంది కదండి, దాన్ని అంతటిని వేసుకోండి. అలాగే మనం ఫ్రై చేసుకున్న ఎగ్గును కూడా ఇందులో వేసుకొని అంతటా కలిసేలా బాగా కలుపుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని కలుపుకోండి, లేకపోతే అడుగంటిపోతుంది. చూసారుగా, ఇలా మొత్తం కలిసేలా బాగా కలుపుకోండి. ఈ రెసిపీ అనేది మనకి చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనిపైన కొత్తిమీర చల్లుకోండి. చల్లుకొని ఒకసారి కలిపేసుకోండి.
అంతేనండి, మనకి ఎగ్ సేమియా అనేది రెడీ అయిపోయిందండి. చాలా ఫాస్ట్గా అవ్వడమే కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరైతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, మనకి ఎగ్ సేమియా అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. మామూలుగా అయితే పిల్లలైనా మనమైనా ఎగ్ నూడిల్స్ తినడానికి చాలా ఇష్టపడతారు కదండి. అలా బయట చేసుకోకుండా మనం ఇలా సేమియాతోనే ఎగ్ సేమియా చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. సో ఫ్రెండ్స్, చూసారుగా ఎగ్ సేమియా అనేది ఎలా రెడీ చేయాలో. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.